హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను గోంగూర పుల్లగూర చేయడానికి తీసుకున్నా అండి. స్పెషల్గా చాలా బాగుంటుంది గోంగూర పుల్లగూర. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా చూడండి, ఇలా గోంగూర అంతా ఒలిచి నీట్గా ఇలా కడిగి పెట్టేసుకున్నా అండి. నేను గోంగూర అంతా మొత్తము కడిగి కూడా పెట్టిన, ఎందుకంటే అది మట్టిలో కొంచెం అటు ఇటు వేసింటారు కదండి, ఆ మట్టి అంతా గోంగూర కరుసుకొని ఉంటుంది. అందుకోసం బాగా క్లీన్గా కడిగి పెట్టేసుకున్నా అండి. అది వచ్చేసి గోంగూర అండి. అందులోకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి ఇలా తరిగి పెట్టుకున్నా అండి. ఇలా తరిగి పెట్టుకుంటే మనకి ఆకులో బాగా ఉడికి కారం అంతా వచ్చేస్తుంది. ఒక ఎర్రగడ్డ కూడా ఇలా తరిగి పెట్టుకున్నా అండి. కొన్ని ఎల్లిపాయలు అండి, ఓ 4-5, కొంచెం జీలకర్ర అండి, టమోటా కూడా ఇలా చిన్నగానే తరిగానండి. బాగా ఇవన్నీ ఆకులో ఉడికిన తర్వాత మనకి రామితే పుల్లగూరలాగా అన్నీ కలిసిపోతాయని చెప్పేసి ఇలా చిన్న చిన్నగా తరుక్కున్నా అండి. కొంచెం చింతపండు అండి, ఇది ఇలా కొంచెం చింతపండు వేయడం వల్ల కూడా గోంగూరలో మంచి టేస్ట్ వస్తుందండి. ఆల్రెడీ గోంగూర పుల్లగా ఉంటుంది, కానీ ఇది వాడడం వల్ల కూడా ఇంకా కొంచెం పుల్లదనం వచ్చి మంచిగా టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకోసం నేను ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ప్యాన్ పెట్టుకుంటా అండి. మనం ఇదే కదా మట్టి పాత్రే కదా మనం చేసేది, అందుకోసం మట్టి పాత్ర పెట్టుకొని వేడి చేసేస్తామండి. ఇది ఇలా చాలా ఇష్టం అండి నాకు ఇలా పుల్లగూర అంటే, గోంగూర పుల్లగూర. మీరు కూడా ఎంతమంది చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్? చేస్తూ ఉంటే గిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొంతమంది చేస్తారు, కొంతమంది వాడరు ఇలాగా. కానీ గోంగూర వాడడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. గోంగూర నుంచి చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి, అది చెప్పాలంటే చాలా ఉన్నాయండి. అందుకోసము ఇలా మనము కొన్ని కొన్ని అన్న యూజ్ చేస్తూ గోంగూర అప్పుడప్పుడు ఏదో ఒక రూపంలో, ఒక ఎప్పుడు చట్నీ కానీ పచ్చడి ఇలా ఏమీ తినలేము కదండి. అందుకోసం ఇలా వెరైటీ వెరైటీ కూడా కొంచెం కొంచెం అలా చేంజ్ చేసుకుంటూ తింటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టేస్ట్ అనిపిస్తుంది కదండి. ఇలా గోంగూర పుల్లగూర అంటే ఒక టేస్టు, గోంగూర పచ్చడి ఇంకొక టేస్ట్ అలా ఉంటుంది కదా. ఈ గోంగూర పుల్లగూర కూడా బాగా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కొంచెం వేడయింది చూడండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, పోపు పెట్టేది అవసరం లేదు, ఎర్రగడ్డలు వేయించాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసేస్తూ ఉన్నాను. అందులోకి వచ్చేసి ఎర్రగడ్డ అండి. ఇవన్నీ వేయించేది లేదండి, ఊరికే లైట్గా కొంచెం వేడి అవనివ్వాలంతే. ఇవన్నీ కొంచెం వేయించితే చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి కొంచెం వేడి కానీ ఇందులో పోపు దినుసులు అవన్నీ ఏం అవసరం లేదు. ఇవి కొంచెం వేడి అవనిద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెంగా అయినాయి కదా. ఇవేం ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం అంతే. ఎందుకంటే మళ్ళీ మనం వాటర్ వేసి కూడా ఉడికిస్తాము. ఇందులోకే పచ్చిమిర్చి కూడా కొంచెం వేగనిద్దాము. ఇవన్నీ వాటర్ వేసి మళ్ళీ ఉడికిస్తామండి. ఇందులోనే ఉడికినప్పుడు పుల్లగూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇందులోకి టమోటా అండి, చూడండి, టమాటా కూడా వేసేసాను. ఇందులోకి జీలకర్ర కూడా అండి. అవన్నీ ఉడికినప్పుడు చాలా మంచిగా అయిపోతుందండి, గోంగూరలోకి వచ్చేస్తాయి. అందుకోసము ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ వేసి ఊరికే అలా అంతే, కొంచెం అలా వేయించేసి ఇంకా ఇవన్నీ వేసి ఉడికిస్తేనే మనకి పుల్లగూర రెడీ అవుతుందండి. మీరు ఏ రకం ఇష్టపడతారు గోంగూర? స్పెషల్ చాలా ఉన్నాయి కదా గోంగూరలో మనం చేసేటివి. మీరు అలాగా ఏ రకం మీకు చాలా ఇష్టమో ఒకసారి కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే గోంగూర ఏ స్టైల్లో చేసుకొని తిన్నా ఇష్టమేనండి. నాకు గోంగూర అంటే చాలా చాలా ఇష్టము. అలాగే మీరు కూడా ఒకసారి ఏ రకం చాలా ఇష్టమో కామెంట్ బాక్స్లో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పచ్చడా లేదా తర్వాత చట్నీ చేస్తారు కదా అదే, పప్పు, ఇలా పుల్లగూర ఏదన్నా కానీ కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చింతపండు కూడా వేసేస్తున్నా ఫ్రెండ్స్. అన్నీ ఉడికి ఇవ్వడమే. ఉల్లిపాయ కూడా వేసేస్తున్నా. అందులోకి గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసేస్తున్నా అండి. అంతా బాగా కడిగి పెట్టేసానండి. ఇలా ఇదంతా మొత్తం మనము కలుపుతామండి. ఇలా కలిపేసి పెట్టేస్తే మెత్తగా అన్నీ ఉడికిపోతాయండి ఇందులో. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ పచ్చిమిర్చి కూడా ఇలా తరుక్కోవడం వల్ల ఈ ఆకులో బాగా ఉడికిపోయి కారం అంతా పడుతుందండి ఆకుకి. అందుకోసం ఇలా పచ్చిమిర్చి కూడా తరిగేసాను నేను. అందులోకి మనకి కొన్ని వాటర్ వేద్దామండి. కొన్ని వాటర్ వేసి ఉడికిస్తే అంతా మొత్తం ఉడికిపోతుంది. ఒక గ్లాస్ అన్ని అంటే ఒక గ్లాస్ అన్ని వాటర్ వేసేసాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంతోటి ఉంది కదా, ఉడికే తలకే కొంచెం అవుతుందండి గోంగూర. మనకి చాలా ఏం అవ్వదు, కొంచెం అవుతుంది గోంగూర. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు కూడా వేద్దామండి. కొంచెం ఇలా పసుపు కూడా వేసేస్తే చాలా బాగుంటుంది. పసుపు కూడా చాలా మంచిది కదా మనకి. ఇలా పసుపు కూడా వేసేసాను. ఇదంతా కనీసం మనకి ఒక 10 నిమిషాలైనా కుక్ చేయాలండి. అవన్నీ ఉడకాలి కదా, ఆకు ఇవన్నీ ఉడకాలి కదా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాలైనా మనకి కుక్ చేయాలి. ఇంకా దీని మీద మూత పెట్టేస్తే కుక్ అయిపోతుందండి. మూత పెట్టేస్తా. ఇలా ఫ్రెండ్స్ ఉడుకుతుంది చూడండి బాగా. మనం కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసాం కదండి, అవన్నీ ఇమిరిపోయేంత వరకు ఉడికిచ్చేస్తే మనకు కరెక్ట్ ఉడికిపోతుందండి. ఇది చూడండి అంతా మొత్తం ఉడుకుతూ ఉంది కదా. ఇలా ఈ వాటర్ అంతా కూడా ఇంకా మనము వేస్ట్ చేయకుండా ఇందులోనే ఉడికినిచ్చేసి ఇమిరిపోయేంత వరకు ఉడికినిచ్చేస్తే మనం కరెక్ట్గా ఇవన్నీ ఉడికిపోయి మనకి గోంగూర పుల్లగూరకి రెడీ అయిపోతుందండి. ఇవన్నీ ఇమిరిపోయేంత వరకు ఉడికిద్దాం. ఇంకొక 5 నిమిషాలన్నా పడుతుంది. మూత పెట్టేస్తే ఉడుకుతూ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా ఇమిరిపోయింది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి గోంగూర కానీ తర్వాత ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనము ఇంకా ఆఫ్ చేస్తామండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా చూడండి. ఇలా గట్టిగా ఉడికించుకుంటే అయిపోతుందండి. అందులో వాటర్ వంచేయాల్సిన పని ఉండదు, బాగా టేస్టీగా సూపర్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనము ఇలా పప్పు గిత్తి తీసుకొని ఇలా కుండలోనే అండి, ఇలా పప్పు గిత్తి తీసుకొని బాగా అంతా ఇట్లా మెదుపుకోవాలండి. ఇలా ఇలా అంతా బాగా పచ్చిమిర్చి ఇవన్నీ కలిసేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు ఇలా మెదుపుకోవాలండి. మెదుపుకున్న తర్వాత మరి చూపిస్తా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా మెదుపుకున్నా చాలా నున్నగా అవసరం లేదండి, కొంచెం కచ్చపచ్చగానే మెదుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, పచ్చిమిర్చి కూడా అన్నీ మెదుపుపోయినాయి. నున్నగా చేయొద్దండి, నున్నగా చేస్తే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కచ్చపచ్చగా చేసేస్తే చాలా బాగుంటుందండి. ఇలా పప్పు గిత్తతోనే ఇక్కడ కుండలోనే మెలిపేసాను చూడండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇది తిరువాత వేస్తా అండి. ఇది ఇలాగా పక్కన పెట్టేసుకుంటా. ఇంకొక చిన్న ప్యాన్ పెట్టుకుంటా అండి నేను. ఇలాగా కొంచెం ఆయిల్ వేసేసి, కొంచెం ఆయిల్ వేస్తా అండి. మేము కొంచెమే చేస్తున్నా అండి, అందరికి తగిన ఆయిల్ ఒకటే తీసుకున్నా, ఎక్కువ వేయలేదు నేను. కొంచెం తీసుకున్నాను కాబట్టి కొంచెమే వేస్తూ ఉన్నా. ఇలాగా చూడండి, ఇది వేడి చేద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. ఇది ఆవాలు జీలకర్ర రెండు కలిపినవండి. నేను రెండు కలిపే పెట్టుకుంటాను, సపరేట్ ఏం లేదు, రెండు కలిపే పెట్టుకుంటా. కొంచెం ఎర్రగడ్డ అండి, ఆయిల్ బాగా హీట్ కదా, కొంచెం ఎర్రగడ్డ, ఇంకా తర్వాత కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి వేసేస్తా, కొంచెం కరివేపాకు అండి. ఇలా ఇది కొంచెం రెడ్ కలర్ అయినాక అందులోకి వేసుకోవడమే అండి. ఇట్లా కుండలో చేయడం వల్ల కూడా ఇంకా మంచి టేస్ట్ వస్తుందండి గోంగూర పుల్లగూర. మీకు కూడా వీలైతే ఇలా కుండలోనే తయారు చేయండి ఫ్రెండ్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఏగిపోయింది తర్వాత కూడా. ఇప్పుడు ఇందులోకి వేసేయడం. ఇలాగ కాలేదే వేయచ్చండి, సల్లగాలు అనేది ఏం లేదు, కాలేదే కూడా వేసేయచ్చు. ఇలా వేసిన తర్వాత ఇది అంతా ఇక్కడ పెట్టేసుకొని అంతా కొంచెం ఇలా కలిపేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ అదంతా ఇక్కడ పుల్లగూరకు వెళ్తుంది కదా, అప్పుడు సరిపోతుంది. ఇదో ఇలా ఫ్రెండ్స్, గోంగూర పుల్లగూర వచ్చేసి రెడీ అయిపోయింది. ఇలా చూడండి, కచ్చపచ్చగా అన్నీ కనిపిస్తున్నాయి కదా. అందులో ఎర్రగడ్డ, గోంగూర, తర్వాత టమోటా, పచ్చిమిర్చి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కుండలోనే తయారు చేయండి, చాలా బాగుంటుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అందరూ కూడా మన ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.